ప్రతిరోజు రాత్రి తొమ్మిదవ్వగానే ఈ వ్యక్తి పందిపిల్లగా మారిపోతాడు.
ప్రతి
ప్రతిరోజు అలానే జరగడంతో అతను ఎవరికీ కనపడకుండా బాత్రూంలోకి వెళ్లి దాక్కుంటూ ఉంటాడు.
ఒకరోజు
రోజు ఆ వ్యక్తి తన ఆఫీసులో పనిచేసే అమ్మాయికి బాత్రూమ్ క్లీన్ చేయమని పనిష్మెంట్ ఇస్తాడు. అయితే ఆ అమ్మాయి ఉందని అతనికి గుర్తు ఉండదు.
ఐదు తర్వాత
తర్వాత ఆ బాత్రూంలో వింత చప్పులు వస్తూ ఉండడంతో ఆ అమ్మాయి వెళ్లి ఆ వ్యక్తి ఉన్న బాత్రూమ్ తలుపును తెరవగా చిన్న పందిపిల్ల కూర్చుని ఉండడం కనపడుతుంది.
ఆమెకి
ఆమెకు ఆ పందిపిల్ల చాలా క్యూట్ గా ఉందని ఆకలితో ఉండవచ్చని అనుకుంటుంది.
ఆమె
అప్పుడు ఆ వ్యక్తి నేను బాగానే ఉన్నాను, నన్ను వదులు అంటూ ఉంటాడు.
ఉంది కానీ
ఆమెకు మాత్రం పంది అరుపులు మాత్రమే వినిపిస్తుంటాయి.
అలాగే
అలాగే దానిని తనతో పాటు తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే తన స్నేహితురాలు ఓవర్ టైం వర్క్ చేసి ఇంటికి లేటుగా వస్తుంది.
ఉంది ఆమె
తన బాస్ చాలా వర్క్ ఇచ్చి టార్చర్ చేస్తున్నాడు అని తిడుతూ ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళ బాస్ పంది రూపంలో వాళ్ళ దగ్గరే ఉన్నాడు అని.
కానీ ఆ మహిళ
మహిళ ఆ పంది పిల్లని చూసి దాన్ని కూర వండుకోవాలని ఉంది అని అంటుంది.
ఆమె
మాటలకి ఆ బాస్ భయపడిపోతాడు.
కానీ
ఆమె ఆ పంది పిల్లను తన ఫ్రెండ్కి ఇవ్వకుండా తనతో పాటే పక్కలో పడుకోబెట్టుకుని నుదుటిపైన ముద్దు పెడుతుంది. మరుసటి రోజు ఆమె నిద్రమత్తులో అతనిపై చేయి వేసి నిమురుతూ ఉంటుంది.
ఉంది
ఏదో తేడాగా ఉందని కళ్ళు తెరిచి చూడగా ఆ వ్యక్తి ఉంటాడు.
ఏదో
ఆమె ఆ వ్యక్తిని చూసి గట్టిగా అరుస్తుంది.
ఆడు
అలానే అతని ఒంటి మీద బట్టలు కూడా ఉండవు. అప్పుడు ఆమె అతను కొడుతూ నువ్వు అసలు ఇక్కడికి ఎలా వచ్చావని అడుగుతుంది.
అవు
అప్పుడు ఆ వ్యక్తి నాకు నిద్రలో నడిచే అలవాటు ఉందని చెప్తాడు.
ఉంది
అంతలో ఆమెకి తన పంది పిల్ల గుర్తుకొచ్చి ఆ బెడ్ పైన వెతుకుతుంది. అప్పుడు అతను రాత్రి నాకు ఆకలి వేయడంతో నేనే ఆ పంది పిల్లని తినేశానని చెప్తాడు.
ఉంది
దాంతో ఆ రోజు ఆఫీసులో పంది పిల్ల చనిపోవడంతో స్టాఫ్ అందరినీ పిలిచి ఆ పంది పిల్లకి నివాళులు అర్పిస్తుంది.
తాడు.